అయిన మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు మన రాయచోటిని అభివృద్ధి పరుస్తూ, అలాగే మన రాయచోటికి జిల్లా కూడా తెచ్చి, ఈరోజు మన రాయచోటి ఒక 15 సంవత్సరాల నుంచి ఒక ప్రశాంత వాతావరణంలో ఉండాలని నేను ఒకటే చెప్తున్నాను. గతంలో చూసినారు, 15 ఏళ్ల ముందు ఎక్కడ పోతే కూడా అన్నదమ్ములకి గలాటాలు పెట్టడము, అన్నదమ్మ ఒక పార్టీలో ఉంటే ఇంకో పార్టీలో పెట్టి వాళ్ళ వాళ్ళకి కొట్లాట పెట్టడం అంట, వాళ్ళు వాళ్ళు కొట్లాడుకోవడం అంట, గ్రూపులు తయారు చేయడం అంట. అలా మన ముస్లింలు ప్రతి ఒక్కరికి ఈ విధంగా వాళ్ళు ఈ విధంగా కొట్లాటలు పెట్టి వచ్చేసి వాళ్ళందరికీ వచ్చేసి వాళ్ళు బాధపడినారు. ఒక 15 సంవత్సరాల నుంచి మీరు చూస్తున్నారు, మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు ఏ ఒక్కరికి కూడా అలాంటి గలాటాలు పెట్టకుండా మన రాయచోటి ఒక ప్రశాంత వాతావరణంలో ఈ రోజు ఉండాలంటే ఆయన నిదర్శనం ఈ రోజు మన ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు. అలాగే మీరు చూసుకుంటే, అభివృద్ధి పరంగా చూసుకుంటే మన రాయచోటిలో గతంలో ఒక మామూలు గ్రేడ్ కాడి నుంచి స్పెషల్ గ్రేడ్ వరకు చేపించి ఈ రోజు మన మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. ఈ రోజు చూసుకుంటే అభివృద్ధి పరంగా ఒకటే చెప్తున్నాను మీ అందరికీ, రాయచోటిలో అభివృద్ధి జరిగిందా లేదా అనేది మీ మనస్సాక్షికి అడగండి. గతంలో రాయచోటి అనేది ఎలా ఉండింది, ఈ రోజు మీ కళ్ళకి ముందరే, మీ కంటి ముందరే వచ్చేసి హాస్పిటల్ అయితేనేమి, 100 పడకల హాస్పిటల్ అయితే, అలాగే బస్ స్టాండ్ సుందరీకరణ అయితే, మున్సిపల్ సభాభవనం అయితే, రైతు బజార్ అయితే, రోడ్ ముందు ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది, మదనపల్లి రోడ్ ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది. అలాగే నగరవనం, 80 ఎకరాల నగరవనం అనేది మన రాయచోటి ప్రజలందరూ కడపకు లేకుంటే వేరే చోట ఎక్కడైనా ఆదివారం ఒక రోజు టూర్లకు పోతా అన్నారు. వేరే చోట పోకుండా మన రాయచోటి వాళ్ళు ఇక్కడే ఉండి వాళ్ళు కూడా ఆదివారం ఒక రోజు ఎక్కడైనా టూర్లకు పోవాలంటే మన దగ్గరలో 50 ఎకరాల నగరవనం మంచి పూల చెట్లతో బాగా చేపిస్తున్నారు. ఇంకోటి శిల్పారామం కడపకే పోతున్నారు, అది కూడా ఈ రోజు మన రాయచోటిలో గన్షిరా రోడ్డు అది కూడా శరవేగంగా పనులు జరుగుతా ఉన్నాయి. ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అలాగే చూసుకుంటే స్కూల్, గతంలో మీ పిల్లలు ఎలా చదువుకుంటా ఉన్నారో మీ మనస్సాక్షిగా మీ స్కూల్ దగ్గర పోతా ఉంటారు మీ పిల్లల్ని వదలడానికి. గతంలో స్కూళ్ళు ఎట్లా ఉన్నాయి, ఈ రోజు మీరు పోయినప్పుడు స్కూళ్ళు ఎట్లా ఉన్నాయి అనేది మీ కంటి ముందరే కనపడుతుంది. అలాగే హాస్పిటల్, పిహెచ్సి సెంటర్లు మీ ఇంటి దగ్గరికి వైద్యం అందించాలనే ఉద్దేశంతో మీ దగ్గరలోనే పిహెచ్సి సెంటర్లు నాలుగు చుట్టుపక్కల నాలుగు బండ్లపెంటలు అయితేనేమి, కొత్తపల్లి అయితేనేమి, ఎస్ఎన్ కాలనీలో అయితేనేమి, రామాపురంలో అయితేనేమి, ఇలా నాలుగు హెల్త్ సెంటర్లు పెట్టడం జరిగింది. అలాగే స్కూల్కి పోయే పిల్లలకైతేనేమి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మీ డైరెక్ట్ గా ఇంతకు ముందు చూసుంటారు మీరు, చేయూత అయితేనేమి, పింఛన్ అయితేనేమి, ఇట్లాంటివన్నీ ఏమన్నా కార్యక్రమాలు ఉంటే డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వచ్చేది కాదు. ఎవరైనా ఆఫీసులలో అయినా కానీ, అలాగే ఎవరైనా ఆఫీసులలో లేకుంటే రాజకీయ నాయకులు చుట్టూ తిరిగే వాళ్ళు మీరంతా, వాళ్ళు అర్థం తినేసి మీకు అర్థం వచ్చేది. అలా కాకుండా డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వేస్తున్నారు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకోటి ఏం చెప్తున్నాను నేను, మీకు మంచి చేసింటే నాకు ఓటు వేయండి, నేను కనుక మీకు మంచి చేయకపోతే నాకు ఓటు వేయొద్దు అంటున్నాడు. ఇలాంటి నాయకుడు దేశంలో ఎక్కడ లేదని మీకు తెలియజేస్తూ ఈ రోజు.